అవును.
నెంబర్ చెప్పేది చూడదు, నా బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, కాన్ఫిడెన్స్ ఎలా ఉంది, మీకు ఉంటుంది.
బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, అవును అంతే కదా.
ఇప్పుడు మా
ఎంత కాన్ఫిడెంట్ గా చెప్పారు ఏంటి, మీరు చెప్పే దాంట్లో ఎంత కాన్ఫిడెన్స్ ఉంది అన్న విషయం.
మాకు చెప్తుంటే ఒకటి గుర్తొస్తుంది సార్. మా చిన్నప్పుడు మా నాన్న మా మదరు శాంతి స్వరూప్ గారిది వాళ్ళ మిస్సెస్ వాళ్ళు ఇద్దరు చెప్పేవాళ్ళు కదా ఇంటర్వ్యూస్ వీడియోస్ చెప్పి, పేరు మర్చిపోయాను వాళ్ళది, రోజా రమణి రోజా రమణి గారు చదివారు కదా.
అవును. రోజా రోజా రమణి గారు ఆవిడ కూడా చదివేవారు.
అయితే మా నాన్నగారు
ఆవిడ ఎక్కువగా ఇవి ప్రోగ్రామ్స్ చేసేవారు అనుకుంటా.
ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు, ఈ మంచి మంచి పెద్దవాళ్ళని కూర్చొని ఇంటర్వ్యూస్ చేసేవాళ్ళు.
అవును.
మా నాన్నగారు ఏమో ఆమె ఏం చెప్తుంది ఆ డ్రెస్ అదేం చూసేవాళ్ళు. మా అమ్మగారు ఏమో ఈ శారీ ఇంతకుముందు మొన్నే కట్టుకుంది, మళ్ళీ కట్టుకుంది, ఈ పోగులు మార్చారు, లేకపోతే ఇంకెవరు మా పిన్ని వాళ్ళు వీళ్ళంతా కూర్చున్నప్పుడు మా నాన్నగారు అడిగి, అప్పుడు నేను పక్కన చిన్నపిల్లడికి వింటుండేవాడిని, వాళ్ళు చెప్పేది వినకుండా శారీ మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో మీకు తెలియకుండా దానికి కనెక్షన్ వెళ్ళిపోద్ది.
ఆవిడ ఎస్, వెల్ కనెక్ట్ అయిపోతాం.
వద్దనుకున్నా కానీ ఆ వార్తలు చదువుతుంది, పెద్ద ఆయన కూర్చోబెట్టుకుంది, ఇంటర్వ్యూ చేస్తుంది, సంబంధం లేదు.
అవును, ఏం లేదు,
అదే మా నాన్నగారికి అసలు ఏం శారీ కట్టుకుందంటే తర్వాత అడిగితే గుర్తుపట్టరు.
చెప్పలేరు.
సో మాకు ఆల్రెడీ అదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మేము ఏం చేస్తున్నాం కానీ అదే పనిగా ఉంటుంది. సో ఒకసారి ఈ ఫీల్డ్లోకి వస్తే నోట్ అంటే నోట్ చేసుకునే కాన్సెప్ట్ ఆ మైండ్ తెలియ మీకు అదే sir Sensibility వస్తూ ఉంటుంది.
సో ప్రతిదీ నోట్ చేసుకుంటారా? మైండ్లోనే నోట్ అయిపోతుంది. Mind is the sensibility.
చాలా మంది ఎమ్మెల్యే కలుస్తుంటాం కదా, అప్పుడు ఇక్కడ దాకా ఉన్నామంటే ఇక్కడ వచ్చుకెళ్ళండి అని చెప్తే ఆయన కూడా ఇన్ఫర్మేషన్ చెప్తా ఉంటాడు, కష్టంగా ఉంది సార్ మాది కొంచెం ఇట్లా చేయట్లేదు.
Okay, డైరెక్ట్గా అప్రోచ్ అవుతూ ఉంటారా ఎమ్మెల్యేలు మీతో? బాగా మీరు అదే డైరెక్ట్గా మీరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారా, వాళ్ళు మీ దగ్గరికి వస్తారా, ఎట్లా ఉంటుంది?
సార్ మేము చేసేది ఎమ్మెల్యేలకే వెళ్తాం. రెండు సార్, రెండు జరుగుతుంటుంది. అంటే ఫస్ట్లో అయితే మనమే వెళ్ళేవాళ్ళం బాగా. 19 తర్వాత మోస్ట్లీ ఒక ఫోన్ కాలో లేకపోతే వాళ్ళ నుంచి ఒక ఫోన్ కాలో సరిపోయే రేంజ్.
కేకే అన్న ఇదెందుకు పెట్టుకున్నారు అసలు? మీ పూర్తి పేరేంటి?
నా పేరు కిరణ్ కొండేటి సార్. నేను థామ్సన్ రాయిటర్స్ అని ఒక సాఫ్ట్వేర్ కంపెనీ చేస్తున్నప్పుడు రఘు కళ్యాణ్ ఉన్నావా అని ఆయన మేనేజర్ మాకు.
కిరణ్ కొండేటి. ఓకే ఓకే.
నాతో పాటు ఇంకో కిరణ్ కూడా ఉండేవాడు, అతని పేరు కిరణ్ బచ్చు అని వాళ్ళ పేరు. అతను బచ్చు అని పిలిచేవాళ్ళు, కిరణ్ అని పిలిచినప్పుడల్లా తను తిరిగి నేను ఇద్దరు తిరిగి పలికేవాళ్ళం.
ఇద్దరం పలికేవారు, ఇద్దరు పలికేవారు.
ఇలా కాదబ్బా అని చెప్పి ఆయన రఘు కళ్యాణ్ ఉన్నావా అని వాళ్ళ ఇంటి పేరు, ఉన్నావా ఉన్నావా ఉన్నావా.
ఉన్నావా ఉన్నావా, ఓకే.
సో ఆయన ఏమన్నారంటే ఇది బాగాలేదు, కేకే అని పెట్టుకో బాగుంటుంది, కేకే అని పిలుస్తానని చెప్పారు. అంటే నాకు ఫస్ట్ నుంచి కిరణ్, సునీలు, అనిలు, రవి ఇట్లా రొటీన్ పేరు అయిపోయింది. నేనేమో విగ్రస్ గా ఉండే రచ్చ రంబోలాగా ఉంటాం. ఆ కిరణ్ అనే పేరు సౌండ్ సైలెంట్ కిరణ్ అనేది ఉంటుంది అని చెప్పి కేకేనే బాగుందని చెప్పి ఇంక నుంచి అప్పటి నుంచి కేకేనే ఇంట్రడ్యూస్ చేసుకున్నాను. ఎవరు చేసినా కానీ కేకే, ఇంకా KK surveys, KK చూస్తున్నాను.
ఓకే, మీ సర్వే పేర్లన్నీ కూడా KK politicals, KK surveys, KK surveys అన్ని అట్లాగే వచ్చినాయి అన్ని కూడా.
అదే అదే కేకే.
సో మీ హావభావాలు కూడా కొంచెం ఎప్పుడు మారుస్తూ ఉంటారు, మీ ఫేషియల్ స్టైల్స్ కొంచెం అదేమన్నా మారుస్తూ ఉంటారా?
ఈ జుట్టు ఒకటి ఫిక్స్ చేశాను సార్,
జుట్టోటి మీరు దాన్ని కిందకి దించరా లేకపోతే అది దిగనంటారా?
అది అంతే ఉంటుంది సార్. మామూలుగా ఎలా ఉన్నా అది ఫిక్స్డ్గా ఉంటుంది. దూకోమని చెప్తా ఉంటారు కానీ ఒక ఇప్పుడు పిచ్చి పిచ్చికి కూడా
నేను ఇన్ని ఇంటర్వ్యూలు మేము కూడా చూసాను, నేను అన్నిట్లోనూ ఇలాగే ఉన్నారు.
ఇలా ఉంటుంది. అంటే దువ్వను సార్ మామూలుగా అలా ఉంటుంది అంతే. ఓకే, అందరు దువ్వుతారు కదా, మనం దువ్వకుండా ఎన్నికగా ఉంటామని.
But you are familiar right now. KK గారు అంటే ఫెమిలియర్, కొంచెం అందరూ చూస్తారు కేకే గారిని. సో ఆయన అంటూ ఒక
అంటే మీ ఇప్పుడు మీరంటే సార్ ఇప్పుడు మీరు ఈటీవీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు కాబట్టి ఒక జర్నలిస్ట్ అంటే ఫస్ట్ నీట్గా దూకోవాలి.
అవును
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు చేస్తున్నా మీరు ఎప్పుడు అనీవన్గా మీరు మిమ్మల్ని మీడియా చూస్తుండదు.
అవును.
సో నాకేంటంటే రివర్స్ అనమాట.
మన రచ్చరంబోలుగానే ఉండాలి, మాస్గానే ఉండాలి.
మాస్గా మీరు ఇచ్చింది కూడా చాలా మాస్గా ఉందండి.
అంటే ఈ అపీరెన్స్.
నేను అంటాం కాదు కానీ మీరు ఇచ్చిన ప్రెడిక్షన్ కూడా పార్టీలు నమ్మలా.
అవును సార్.
యాజ్ ఆఫ్ నో ఇప్పుడు మీరు 2019లో ఇచ్చినప్పుడు సరే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకున్నారు చాలామంది, అమ్ముడు పోయారు ఆ రోజున, కేకే గారు మొత్తం అమ్ముడు పోయాడు ఏకే అని అనుకున్నారు.
అమ్ముడు పోయారండి జగన్మోహన్ రెడ్డి గారు బ్యాగ్ అయిపోయారు అని అన్నారు. అవును సార్. అవును.
బట్ ఎప్పుడైతే 2024లో మీ ప్రెడిక్షన్ ఇచ్చారు, అందరు కూడా లాస్ట్ టైం ఇట్లాగే ఇచ్చాడు, సంథింగ్ ఇది పెద్ద తేడా లేదన్న ఫీలింగ్లో ఉన్నారు.
నెంబర్ కూడా వాళ్ళు కూడా తప్పట్టలేదు సార్. నెంబర్ కూడా నమ్మసక్యంగా నెంబర్ కూడా చెప్పలే కదా, సింగిల్ నెంబర్ చెప్ప. అదే నేను 135 to 160 వచ్చే ఆస్కారం ఉంది అనుకోండి.
సింగిల్ నెంబర్ చెప్పారు మళ్ళీ.